Pan India star Prabhas ఏమాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం the Raja Saab, ఫౌజీ సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. అయితే the Raja Saab ను మారుతి తెరకెక్కిస్తుంటే ఫౌజీ చిత్రాన్ని హను రాఘవపూడి తెరకెక్కిస్తున్నారు. ఈ రెండు సినిమాలు ఎప్పుడెప్పుడు థియేటర్స్ లోకి వస్తాయా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే మేకర్స్ అనౌన్స్ చేయలేదు, కానీ ఇంట్రెస్టింగ్ అప్‌డేట్స్ బయటకు వచ్చాయి. ఇంతకీ ఫౌజీ రాజాసాబ్ కు సంబంధించి ఇంట్రెస్టింగ్ అప్‌డేట్స్ ఏంటి?
ఇప్పటి వరకు ప్రభాస్ నటించని పాత్రలో ఫౌజీలో నటించనున్నట్లు వార్తలు వచ్చాయి. ఇందులో బ్రిటిష్ కాలానికి చెందిన సైనికుడిగా ప్రభాస్ నటిస్తున్నట్టు టాక్ వచ్చింది. అంతకు మించి ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి న్యూస్ బయటకు రాలేదు. ఇప్పుడు ప్రభాస్ క్యారెక్టర్కు సంబంధించి ఒక వార్త వెలుగులోకి వచ్చింది. అది ఏంటంటే ఫౌజీ కోసం మదురైలో ఓ షెడ్యూల్ ప్లాన్ చేశారు. అక్కడ హీరో ఫ్యామిలీకి సంబంధించిన సన్నివేశాలు తెరకెక్కిస్తారు. ఇందులో ప్రభాస్ ఒక బ్రాహ్మణ యువకుడిగా కనిపించబోతున్నారని సమాచారం. అగ్రహారం సెటప్లో ఈ సీన్లు చిత్రీకరిస్తారు. ఫిబ్రవరిలో ఓ ఇరవై రోజుల పాటు ఈ షెడ్యూల్ జరుగుతుందట. ఆ తర్వాత the Raja Saab షూటింగ్లో పాల్గొంటాడని, అలాగే కల్కి టూ స్టోరీ సిట్టింగ్స్లో కూడా పాల్గొంటాడని తెలిసింది. ఇక రాజాసాబ్ విషయానికి వస్తే ఏప్రిల్ పదిన రావాల్సిన ఈ మూవీ వాయిదా పడింది. ప్రస్తుతం ఓవైపు షూటింగ్ జరుపుకుంటూనే మరోవైపు గ్రాఫిక్స్ వర్క్ చేస్తున్నారు. అయితే టీజర్ రెడీ చేశారని, త్వరలో రాజాసాబ్ టీజర్ రిలీజ్ చేస్తారని సమాచారం. ఇక స్పిరిట్కు సంబంధించి కథా చర్చలు కూడా జరుగుతున్నాయి. స్పిరిట్ ఎప్పుడు స్టార్ట్ అయ్యేది, the Raja Saab ఎప్పుడు రిలీజ్ అయ్యేది త్వరలోనే అనౌన్స్ చేయనున్నారు. మరి రాజాసాబ్, ఫౌజీ చిత్రాలతో ప్రభాస్ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తాడో చూడాలి.